హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఏంటి పిల్లల్ని చూపిస్తున్నాను, ఎస్కలేటర్ ఎక్కుతున్నారు, ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? సమ్మర్ హాలిడేస్ కదండి, నేను బెంగళూరు వెళ్ళాను చెల్లి దగ్గరికి. సమ్మర్ హాలిడేస్ అంటే ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాను నేను. అటువంటిది ఈసారి మాత్రం చెల్లితో బెంగళూరు వెళ్ళాను. అక్కడ చాలా బాగుంది వెదర్ అంతా కూడా. ఇక వీకెండ్ వచ్చింది అని అంటే వాళ్ళిద్దరికీ హాలిడేస్, ఇంట్లో బోర్ కొడుతుంది కదా అని చెప్పి ikea కి వెళ్ళాము. బెంగళూరులో ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే మనం వైజాగ్లో వెళ్ళినట్లు పావుగంట అరగంటలో వెళ్ళిపోలేము. ఎక్కడికి వెళ్ళాలన్నా minimum two to three hours తీసుకుంటాము. ఎందుకంటే మా చెల్లి వాళ్ళు ఉన్నది అంత దూరం కనుక. ఇక ఇంటి నుండి కొంత దూరం వరకు కారులో వెళ్ళి అక్కడ నుండి మెట్రోలో వెళ్ళాము. మీరు స్టార్టింగ్ చూసింది మెట్రో స్టేషన్ అన్నమాట. ఇక రెండు మెట్రో స్టేషన్స్ చేంజ్ అయిన తరువాత కానీ మాకు ikea దర్శనం కాలేదు. ఇక మెట్రో దిగిన వెంటనే స్టేషన్ లోపల నుండే ikea కు ఒక గేట్ ఉంది. అలానే మేము ikea లోకి ఎంటర్ అయిపోయాము. ఇక అక్కడ చూడండి పిల్లలు హడావిడి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి స్నాక్స్ టైం అయిపోయింది, ఆకలి వేస్తోంది. తప్పదు కదా, పిల్లలు ఉన్నప్పుడు స్నాక్స్ టైంకి స్నాక్స్ కరెక్ట్గా పెట్టాలి కదా. సో ఫస్ట్ వాళ్ళకి ఫీడ్ చేసేసాము. బ్యాగ్లో పెట్టినవి స్నాక్స్ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇక ikea లోకి ఎంటర్ అయ్యాము. మీరు ఒక్కొక్క వస్తువు చూసేస్తూ ఉండండి. సంవత్సరం అంతా పొదుపు చేసిన డబ్బులన్నింటినీ కలిపి ఈ ikea లో ఖర్చు పెట్టేస్తానేమో అని అనిపించింది నాకు. కానీ నేనైతే మాత్రం చాలా కంట్రోల్ చేసుకున్నానబ్బా. నాకు కావలసినవి మాత్రమే కొనాలి అని అనుకున్నాను. నాకు అవసరం లేని వాటిని మాత్రం టచ్ చేయలేదండి. చూశాను, ప్రతి ఒక్కటి నేను చూశాను, కానీ నేనైతే నాకు కావలసిన వాటిని మాత్రమే తీసుకున్నాను. అదేంటో మన ఆడవాళ్లకు అన్నీ కొనాలనిపిస్తుంది. కొత్తవి చూస్తే మాత్రం తీసుకోకుండా ఉండలేం కదా. కానీ నేనైతే మాత్రం ఏది కావాలో, నాకు అక్కడ ప్లేట్స్ కావాలి అని అనుకున్నానో అవే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఏదైతే తీసుకున్నానో ikea నుండి అవి మీకు వీడియో చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే నేను ప్రతి ఒక్క వస్తువుని వాటి రేట్స్తో పాటు అక్కడ ఉంటున్న వాటిని చూపిస్తాను. మీరు కూడా బెంగళూరు వెళ్తే మాత్రం మీకు ఏది కావాలనుకుంటే అవే తీసుకోండి, లేదు అని అంటే జస్ట్ అలా విజిట్ చేసి వచ్చేయండి. ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయండి. ikea లో తక్కువ అని చెప్పారని నేను తీసుకొని వెళ్ళమన్నాను, కానీ ఇక్కడ చాలానే కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి.
హండ్రెడ్ రూపీస్ అని చాలా వీడియోస్లో చూశాను, కానీ అవి అంతగా ఏమీ లేవు. మనకు క్వాలిటీ కావాలి అంటే మాత్రం కొంచెం ఖర్చు పెట్టక తప్పదు. అలా అని మనకు అవసరం లేని వాటికి మనం ఖర్చు పెట్టడం కూడా అనవసరమే. చూస్తున్నారా, ఈ ప్లేట్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి కూడా మూడు వందల తొంభై తొమ్మిది నుండి ఎనిమిది వందల తొంభై తొమ్మిది వరకు ఉన్నాయి. ఇవి ఇప్పుడు మీషోలో మీకు కనిపిస్తూ ఉన్నాయి బౌల్స్. కానీ ఇక్కడ కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాయి, కాస్ట్ ఎక్కువ ఉంది. అంతే కదండి, పిండి కొద్దీ రొట్టె మరి. అందుకనే ప్రతి ఒక్కదాన్ని నేను వదలకుండా చూశాను. కానీ నాకు కావలసిన ఇలాంటి ప్లేట్స్ అండ్ బౌల్స్ మాత్రమే తీసుకున్నాను. తక్కువగా ఉన్నాయి, అవి నాకు అవసరం కూడా. సో ఇవి ఈచ్ మీకు సిక్స్టీ నైన్ రూపీస్ పట్టిందండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, తక్కువ రేట్కి వచ్చింది, నా బడ్జెట్లో ఉంది కనుక. ఇక్కడ సెట్స్ ఉన్నాయండి, అలా కాకుండా విడివిడిగా కూడా ఉన్నాయి. మనకు కావాల్సిన నాలుగు బౌల్స్ అనుకోండి, అలా విడిగా కూడా తీసుకోవచ్చు. ఇలా సింగిల్ ప్లేట్స్ కూడా మనం తీసుకోవచ్చు. మీకు సైజెస్ బట్టి కాస్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంది. చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చెప్తున్నా కదా, ఎవరైనా తీసుకోవచ్చు. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మన మధ్య తరగతి వాళ్లకు ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు అని నేను అనుకుంటున్నాను. ఏమో నాకైతే అవసరం లేదు, ఇంత ఖర్చు పెట్టి తీసుకునే అవసరం అయితే నాకు లేదు. ఇది కాఫీ మేకర్ అండి, చూడటానికి చాలా బాగుంది, తీసుకుందాం అనుకున్నా కానీ నేను తాగే కాఫీకి అంత పెద్దది అవసరం లేదు. అందులోనూ నేను తాగేది రెగ్యులర్గా కూడా కాదు, ఎప్పుడో తలనొప్పి వచ్చినప్పుడు తాగేదానికి అంత పెట్టి కొనాల్సిన అవసరం అయితే లేదు కదా. సో అక్కడ అలా కంట్రోల్ చేసుకున్నా అన్నమాట. మనం దాచుకున్న ప్రతి రూపాయిని ఎలా ఖర్చు చేయాలి అనేది మన చేతిలోనే ఉంటుంది కదా. అందుకనే ఇటువంటివి చూడొచ్చు, అవసరమైనవి మాత్రమే తీసుకోండి. చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో. మనం అటువంటి స్టాల్స్కి వెళ్ళినప్పుడు మనకు కొనాలి అని అనిపిస్తుంది, మనకి అవసరమని కూడా అనిపిస్తుంది. కానీ మనకు అక్కడ అత్యవసరమా కాదు కదా. ఇవి టిష్యూ హోల్డర్స్ అన్నమాట. దీంట్లో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇవి ట్రేస్, వుడెన్ ట్రేస్. అంత అవసరమైతే నాకు అనిపించలేదు, తీసుకోవాలని మనసుకు అనిపించినా కూడా నేను కంట్రోల్ చేసుకున్నాను. ఎందుకంటే వాటిని మనం అంతగా మెయింటైన్ చేయాలి అని అంటే మన ఇంటికి చుట్టాలు ఎక్కువగా రావాలి, వచ్చే గెస్ట్లను బట్టి కూడా మనం వాడుతూ ఉండాలి కదా. మా ఇంటికి వచ్చి పోయే వాళ్ళు ఎక్కువ ఎవరూ లేరు.
సో నేను నా ఆర్భాటానికి కొనేసుకొని బాధపడటం కంటే ఆ డబ్బులను పొదుపు చేసుకుంటే రేపటికి చాలా నాకు ఉపయోగపడుతుంది. బెడ్షీట్స్, కర్టెన్స్ ఒక్కటని కాదండి, ఇక్కడ చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక కిడ్స్ బెడ్రూమ్ బెడ్రూమ్స్ అయితే మోడల్స్ చాలా బాగున్నాయండి. మీరు వాటిని ఫొటోస్ తీసుకొని లేదా వీడియోస్ తీసుకొని మీరు ఇంటికి వచ్చిన తర్వాత డిజైన్ చేయించుకోండి. ఆ విధంగా అక్కడ వాటికంటే మీరు తక్కువలోను కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారా డిజైన్స్ ఎన్ని ఉన్నాయో కర్టెన్స్లో కూడా. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. ఒక్క కర్టెనే మనకు చాలా కాస్ట్ చెప్తున్నారు. ఇక సెట్ ఆఫ్ కర్టెన్స్ తీసుకోవాలి అని అంటే మాత్రం ఇక మనము మన దాచుకున్న డబ్బులన్నింటినీ కూడా ఇంకా ikea కి పెట్టేసి వచ్చేయచ్చు అన్నమాట. సో అందుకనే మనం ఎంత కొనగలము, మనకి ఎంత అవసరమో అన్నది మాత్రమే మనం ఆలోచించాలి. చూసిన ప్రతీదీ కొనాలని ఉంటుంది మన ఆడవాళ్లకు. ప్రతీదీ అవసరమే కాదు అనటం లేదు, కానీ చూసినదల్లా కొనాలి అని అంటే మాత్రం కరెక్ట్ కాదు కదా. చూడండి, ఇక్కడ ఉన్న ఈ చిన్న టేబుల్, వుడెన్ టేబులే సెవెన్ నైంటీ నైన్, అంటే దగ్గర దగ్గర ఎనిమిది వందలు, ఒక్క రూపాయి తక్కువ ఎనిమిది వందలు. అవసరమా మనకు కదా, అది ఆలోచించాలి. ఇక బేకింగ్ ట్రేస్, వాటిలోని కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది మోయటానికి కూడా నాకు చాలా బరువు అనిపించింది. దీన్ని తీసుకోవాలి అని అనుకుంటే మనకు ఇంత బరువైనది, ఇంత కాస్ట్ ఉన్నది మనకు అవసరం లేదు. ఇది చిన్న ట్రే తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు, మనకు అవసరమా చెప్పండి అది. ఈ స్పాచులాస్ కూడా మనకు మీషోలోని అమెజాన్లోని దొరుకుతున్నాయి కదా. సో అటువంటప్పుడు ikea కి వెళ్ళి కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇక నేను ఎందుకు వెళ్ళాను అని అనుకుంటున్నారా? అంత దూరం వెళ్ళిన తర్వాత ఒక్కసారి విజిట్ చేయాలి అని అనిపించింది, ఏముంటాయా అని. కానీ ఒక్కటండోయ్, ఇక్కడ ఆఫర్స్ ఉన్నప్పుడు మాత్రం తీసుకుంటే చాలా మంచిది అని చెప్పి మా చెల్లి చెప్పింది. ఆఫర్స్ ఉన్నప్పుడే తీసుకోవాలి ikea లోని, నార్మల్ టైంలో అయితే మనం తీసుకోకూడదు అని చెప్పింది. సో ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నేను చూస్ చేసుకున్నానండి. ఇక్కడ మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆఫర్స్ అయితే ఇప్పుడు ఏమీ లేవు, అన్నీ కూడా ఫుల్ అమౌంట్లో ఉన్నాయి, చాలా ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి. మనకి టైంపాస్ అవ్వాలి, బెంగళూరులోనే మనకు దగ్గరగా ఉంది అని అనుకుంటే మాత్రం ikea కు వెళ్ళండి, ఫుల్ టైంపాస్ అయిపోతుంది. మొత్తం అంతా కూడా ఆ ఫ్లోర్స్ అన్నీ తిరిగి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చూసేటప్పటికి మనకు నైట్ అయిపోతుంది. మేము వెళ్ళిందే చాలా లేట్గా వెళ్ళటంతో మేము అది క్లోజింగ్ టైం కూడా, మా బిల్లింగ్ టైంకి అది క్లోజ్ అయిపోయింది కూడా.
ఇక్కడ మనం రేట్స్ అనేవి మనం బిల్ చేసుకున్నప్పుడు కూడా ఒక్కసారి చూడండి. నేనైతే ఇక్కడ ఒక దగ్గర పప్పులో కాలు వేశాను. అది ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను మీకు. ప్రతి ఒక్కటి కూడా మీకు ఇక్కడ ప్రైస్ ట్యాగ్స్తో పాటు అన్నీ చూపిస్తున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం మీరు చూసి తీసుకోండి. ఇక్కడ ప్రతి ఒక్కదానికి రేట్ అనేది నేను చెప్పటం లేదండి, మీకు ఆల్రెడీ నేను ఆ వస్తువుని అక్కడ ఉన్న ప్రైస్ని చూపిస్తున్నాను. ఇంకా ఏదో మాట్లాడాలి అని అనుకుంటున్నాను కానీ మాట్లాడలేకపోతున్నాను ఇక్కడ నేను వీటన్నింటినీ చూస్తూ. మన ఆడవాళ్లకు కొత్తగా ఏ మోడల్స్ వచ్చాయి ఈ పాత్రల్లోని అని చెప్పేసి మనకు ఉంటుంది. అవి చేంజ్ చేయాలి అంటారు. ఎందుకంటే ఒక్కోసారి అల్యూమినియం యూజ్ చేయకూడదు, ఒక్కొక్కసారి స్టీల్ యూజ్ చేయకూడదు అని అంటారు. కానీ అన్నింటినీ వాడచ్చండి. కాకపోతే మనకు వాళ్ళు చెప్పే పద్ధతులను బట్టి మనకు కొంచెం భయం అనిపిస్తుంది. ఇప్పుడు అల్యూమినియం వాడొద్దు అంటున్నారు, స్టీల్ని మాత్రం వాడమంటున్నారు. సో మళ్ళీ అందరూ అల్యూమినియం పక్కన పెట్టేసి స్టీల్కి వచ్చేసారు. ఎందుకంటే అందరిలానే నేను కూడా అల్యూమినియం వదిలేసి స్టీల్లోకి కన్వర్ట్ అయిపోయాను కనుక. ఒకప్పుడు నాన్ స్టిక్ అంటే పడి చచ్చిపోయే మన ఆడవాళ్ళు ఇప్పుడు స్టీల్ మీదకి కన్వర్ట్ అయ్యారు. అందులోని ట్రిపుల్ లేయర్ స్టీల్ అంటండి, కొత్తగా దానికి ట్రాన్స్ఫర్ అయ్యారు మొత్తం మన ఆడవాళ్ళందరూ కూడా. మీలో ఎంతమంది అల్యూమినియం ఇంకా వాడుతున్నారు, స్టీల్కి ఇంకా ఎంతమంది కన్వర్ట్ అవ్వలేదు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువగా అనిపించింది ఏంటో తెలుసా? జార్స్ అండి. గ్లాస్ జార్స్ ఒకలా ఉన్నాయి కాస్ట్, దానికి కప్స్ ఎవరు ఇవ్వలేదండి. ఆ కప్స్కి వేరే కాస్ట్ అన్నమాట. సో ఆ కప్స్కి వేరే కాస్ట్, తర్వాత మళ్ళీ గ్లాస్కి వేరే కాస్ట్ పెట్టుకునే బదులు అవి ఆఫర్లో ఉన్నప్పుడు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మనం తీసుకోవచ్చు. కొన్ని కొన్ని చూడటానికి చాలా ముద్దుగా బాగున్నాయండి. ఇక మా పిల్లలు అంటారా, పిల్లల సందడి ఎక్కడున్నా ఒకటే కదా. ఇక మా వాడు మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఎలా ఆడుకుంటున్నారో చూసారా. వాళ్ళతో పాటు ఇంకా షాప్లో ఉన్న వేరే వాళ్ళ పిల్లలు కూడా ఆ బాస్కెట్స్ని అలా యూజ్ చేస్తారని మాకు ఇప్పటి వరకు తెలియలేదు సుమి. సర్లేండి, ఏదైతే అదయింది. పిల్లలు మన వరకు రాకుండా వాళ్ళకు వాళ్ళు ఆడుకున్నంత వరకు ఓకే. ఇక ఇప్పుడు టైం చూస్తే తొమ్మిది అయిపోయింది. ఇక పిల్లలకు ఆకలి అనేది వేస్తుంది కదా. సో షాపింగ్ అనేది మనం చేసేది తక్కువే కదా. ఎంతవరకు మనం కొనగలమో, ఎంతవరకు మనం చూడగలమో అంతవరకు చూసేసి ఇక మేము ఫుడ్ స్టాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక అక్కడ ఏం చెప్పగలము, అక్కడ కూడా ప్లేసెస్ లేవు, ఫుల్ ప్లేస్ ఆక్యుపై చేసేసారు. అక్కడ మనం టోకెన్ తీసుకోవటానికి కూడా చాలా పెద్ద లైన్ అనిపించింది. ఎందుకంటే అందరికీ డిన్నర్ టైం కదా, మళ్ళీ ఎప్పుడో ఇంటికి వెళ్తాం, అందరూ దూరం నుంచి వచ్చిన వాళ్ళే ikea కి. సో మళ్ళీ మేము వెళ్ళేటప్పటికి చాలా లేట్ అవుతుందని పిల్లలకు అక్కడే వాళ్లకు ఏదైతే సరిపోతుందో అదే తీసుకున్నాము. వాళ్ళు చక్కగా తినేసి ఇక మెట్రో మళ్ళీ రెండు చేంజ్ అవ్వాలి కదా, రెండు స్టేషన్స్ చేంజ్ అయ్యి ఇంటికి వెళ్ళేటప్పటికి రాత్రి పదకొండు అయిందండి మాకు. అందులోని మేము తీసుకునేది గ్లాస్ మెటీరియల్ కనుక చాలా జాగ్రత్తగా ప్యాక్ చేశారు మా మరిది గారు. ఇక అది ప్యాక్ చేసుకొని మేము తీసుకొని వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కాకపోతే మనకు కొన్ని కావాలి అనుకుంటే కొంచెం ఇబ్బంది పడక తప్పదు కదా. అవి చాలా తక్కువగా వచ్చాయి అనిపించింది నాకు, కనుక వాటిని మాత్రమే నేను తీసుకున్నాను. నాకు ఎన్నో తీసుకోవాలనిపించింది, కానీ నేను మాత్రం వాటి జోలికి వెళ్ళలేదు. ఇక్కడ నుండి నేను వైజాగ్ తీసుకొని రాలేను, నాకు అంత యూజ్ కూడా లేవు. ఉన్న వాటితో సర్దుకోవడం నాకు అలవాటు, అలవాటు చేసుకోవాలి కూడా. ఇక ఈ వీకెండ్కి అయితే ikea మొత్తం తిరిగేసాము. వాళ్ళిద్దరు పాపం సండే మళ్ళీ రెస్ట్ తీసుకొని మండే ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది. సో ఇక సాటర్డే అనే ఎప్పుడు పెట్టుకుంటాము ఏమైనా షాపింగ్స్ కానీ అవుటింగ్స్ కానీ. సండే మాత్రం మేము రెస్ట్ తీసుకోవడానికే చూస్తాము. ఇక ఇక్కడ ప్లాన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. కానీ నేను ఎంత దూరం తీసుకొని రావాలి అని అంటే మాత్రం అవి ఇబ్బంది పడతాను నేను, వాటికి కూడా ఇబ్బంది పెట్టేలా ఉంటుంది కనుక నేనైతే ప్లాంట్స్ అయితే ఏమీ తీసుకోలేదు. కానీ నాకు ఈ ప్లాంట్ అయితే చాలా బాగా నచ్చింది, కానీ తీసుకోవటం కుదరలేదు. ఇక్కడ కిందకు బిల్డింగ్కి వెళ్ళిన తర్వాత గుడౌన్స్ ఉన్నాయండి. వీటిని పెట్టే పెద్ద పెద్ద గుడౌన్స్ అని కాదు, కానీ మనకి క్లియర్గా కనబడుతుంది దేనికి దానికి అన్నమాట. మీరు చూస్తూ ఉండండి, వీడియోలోనే చాలా కనిపిస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది రియల్ ప్లాంట్ అయితే కాదండి, అది ఆర్టిఫిషియల్. అసలు యాక్చువల్గా తీసుకుందామని అనుకున్నాను, కానీ రియలే తీసుకోవడం బెటర్ అని అనిపించింది నాకు. ఇక మా వాళ్ళు బిల్లింగ్ చేస్తూ ఉంటే మాత్రం నేను మొత్తం కిందన ikea మొత్తం అక్కడ గుడౌన్స్ లాగా ఉన్న దగ్గర అంతా తిరిగేశాను. ఒక్కసారి చూసుకున్నాను, హ్యాపీగా అనిపించింది. కానీ చాలా టైర్డ్ అయిపోయాము. ఇక ఫుడ్ అయితే ఇక్కడ మేము తినేసాం కనుక ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా పడుకోవటమే. ఎలానో నెక్స్ట్ డే సండే కనుక కొంచెం లేట్గా లేచినా పర్వాలేదు. చూస్తున్నారా, ఫుడ్ కౌంటర్ దగ్గర కానీ బిల్ కౌంటర్ దగ్గర కానీ ఎంతమంది జనం ఉన్నారో. అప్పటికే టైం టెన్ టెన్ అయిపోయిందండి. సో నైన్ థర్టీ టెన్ అయింది అనుకుంటా, కరెక్ట్గా టైం అయితే గుర్తులేదు, కానీ చాలామందే ఉన్నారు. బిల్ కౌంటర్ దగ్గర అయితే మాత్రం చాలా టైం పట్టేసింది. ఇక మెట్రోకి అయితే వచ్చేసాము. మెట్రోలోని మాకు సీట్స్ అయితే దొరికాయి లక్కీగా. ఫస్ట్ మేము ikea వెళ్ళేటప్పుడైతే సీట్స్ దొరకలేదు, ఇప్పుడైతే మాకు చాలా చక్కగా దొరికాయి. సో పిల్లల్ని ముందు కూర్చోపెట్టేసాము, వాళ్ళైతే ఫుల్గా అక్కడ అంతా తిరిగేసి ఆడేశారు కనుక. ఈ వీడియో ఎంతవరకు నచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.